So hi friends, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఎప్పటిలాగే మరో సరికొత్త horror storyతో మీ ముందుకు వచ్చేసాను. గాత్రంలో జీవించిన ఆద్య part one. మీరు చూడకపోతే ఈ పార్ట్ టూ అర్థం కాదు. సో దయచేసి మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మన ఛానల్తో పాటు ఇలాంటి మరిన్ని కైండ్ ఆఫ్ వీడియోస్ కావాలంటే మనోజ్ క్రియేటివ్స్ అనే ఛానల్ కూడా ఉంది, దాన్ని కూడా ఫాలో అవడం మర్చిపోకండి. వీలైతే దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేస్తారని ఆశిస్తూ let's begin the story.
Lokesh ఆ ఇంటి తలుపు మెల్లగా మూసి బయటకు వచ్చాడు. ఆద్య గొంతు ఇక వినిపించలేదు. ఆమె తన జీవితంలో వాయిస్ మెసేజ్ ద్వారా అడుగుపెట్టిన క్షణం మాత్రం ఇంకా మర్చిపోకుండా తన గుండెల్లో అలాగే ఉండిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత ఆమె కోరిన విధంగా కథ రాయడం మొదలుపెట్టాడు. ఆమెను మోసం చేసిన ముగ్గురు వ్యక్తుల కథను నిజాలతో రాశాడు. వీడియో పోస్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే ఒకడు ప్రమాదంలో గాయపడ్డాడు. మిగిలినవారు పబ్లిక్గా క్షమాపణలు చెప్పారు. అంతా యాదృచ్ఛికమా? లేక ఆమె ఆత్మ బలంగా ఎదురుదాడి చేసిందా? అయితే ఆద్య గొంతు చివరగా మళ్లీ వినిపించింది. ఇంకో ఒక్కడున్నాడు లోకేష్, కథ పూర్తవ్వలేదు. లోకేష్ మనసులో వణుకుతో ముందుకెళ్లాడు. పాత భవనానికి వెళ్లి అక్కడ రేడియోను కనుగొన్నాడు. దానిలోనే ఆమె ఆత్మ బంధంలో ఉన్నట్టు అనిపించింది. రేడియోను పగలగొట్టగానే గాలిలో ఒక కాగితం తేలింది. అందులో రాసి ఉంది, ఆఖరి చెడు ఇంకా బతికే ఉన్నాడు. లోకేష్ చివరి వ్యక్తిని గుర్తించి అతడిపై పూర్తి కథ రాశాడు. అది వైరల్ అయింది. పోలీసు కేసు బయటపడింది. ఆద్యకు న్యాయం జరిగిందని అనిపించింది. అదే రాత్రి ఆద్య చివరిసారి మాట్లాడింది. ఇప్పుడు నేను వెళ్తున్నాను లోకేష్, నీ కథ ఇప్పుడు నీదే. ఆమె ఆత్మ ప్రశాంతంగా విడిచిపోయింది. లోకేష్ జీవితంలో ప్రశాంతత నెలకొనిందనుకున్న సమయంలో అతని యూట్యూబ్ ఛానల్కి ఓ కొత్త అజ్ఞాత మెసేజ్ వచ్చింది. ఆ కథలు నీకే రాసే హక్కు ఉందా? నిజాలన్నీ నీకు తెలియవు లోకేష్. ఆ మెసేజ్ ఎవరి నుంచి వచ్చింది? నిజంగా కథ ముగిసిందా? లేక ఇంకా ఎవరో ఒకరు ఆద్య పేరు వెనక దాగి ఉన్నారా? లోకేష్ కథల్లో నిజం ఎంత? కల్పన ఎంత? ఇదే కథ యొక్క అసలు మలుపు ప్రారంభమవుతుందా? ఈసారి ఆద్య గణం వినిపించదేమో, కానీ లోకేష్ గుండెలో కొత్త ధ్వనిని వినిపిస్తున్నదేమో. మరి ఇప్పుడు అసలైన కథ మొదలవ్వబోతుందా? లేదా ఇది ఆఖరా? చూద్దాం త్వరలో.